అయితే నిన్న వీడియోలో డ్యూటీకి ఎందుకు లేట్ అయిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను కదా. ఏమైందంటే ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి. బోరు గంట సేపు వేసినా కూడా నీళ్ళు అనేవి ట్యాప్స్లోకి రావట్లేదు. ఇంకేం చేస్తాము, గంట సేపు వెయిట్ చేసి మా ఓనర్ అంకుల్ని లేపితే ఎయిర్ లాక్ అయిపోయింది, మీరైతే పైప్తో నీళ్ళు పట్టుకోండి అని చెప్పేసి అయితే అంకుల్ పైప్ కింద నుంచి వేసారనమాట. ఇక ఇది వచ్చేసేసి Sunday వ్లాగు. ఇంకా పిల్లలు దోశ అడిగారు, ఎగ్ దోశ అయితే వేసి ఒక్కొక్కళ్ళకి ఇచ్చేసేస్తున్నాను. ఇంక ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తానంటే మా ఆయన చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు. దానిలోనికి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలా మా వారైతే చికెన్ తీసుకొని వచ్చేసాడు. ఇక దాన్ని మంచిగా కడిగేసేసుకొని ఇంకా దానికి కావాల్సిన మసాలాలు అయితే పట్టించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. కొన్ని అయితే చికెన్లో కలిపేసేసాను, మిక్స్ చేసేసాను అనమాట. ఇంకా దీనిని నిమ్మకాయ కూడా పిండేసేసి ఒక అరగంట సేపు నానడానికి అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. చికెన్ నానుతూ ఉంటుంది. మా పిల్లలు మా తాత వీళ్ళందరూ కలిసి ప్రేయర్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా నేను గిన్నెలన్నీ తోముకొని ఇంకా నేను రెడీ అవ్వాలని చెప్పేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటున్నాను. ఒక పక్కన గిన్నెలు కడిగేసాను, ఇంకొక పక్కన బియ్యం కూడా నానబెట్టి పెట్టాను అనమాట. బియ్యం నానిపోయినాయి. అలాగే ఎసరు కూడా మరిగిపోయింది. ఎసట్లో బియ్యం వేసేసాను, బాస్మతి రైస్ వేసాను. ఇంకా చికెన్ అయితే కలిపి పెట్టేసేసుకున్నాను కూడా, పెరుగు కూడా కలిపేసేసి ఇలా దమ్కైతే పెట్టేసేసుకున్నాను. అన్నీ యాడ్ చేసేసి దమ్ పెట్టేసేసి బరువు పెట్టేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి ప్రేయర్కి అయితే రెడీ అయ్యేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. స్నానం చేసేసుకున్నాను. ఇంకా దమ్ అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం 2:30కు వచ్చాము ప్రేయర్ నుంచి వచ్చేసేసి బిర్యానీ అయితే అందరికీ పెట్టేసేసుకొని తిన్నామన్నమాట. మా తాతకి ఇస్తే బిర్యానీ చాలా బాగుందనేసి చెప్పాడు. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.